పైన వీడియోలో ఆత్మ మరియు గాలి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పార్ట్ 3 అంటే మూడవది దెయ్యం. వీళ్ళు ఏ సందర్భంలో దెయ్యంగా మారుతారు అంటే, చేతబడులు చేసి ప్రాణాలు తీసి చనిపోతారు కదా, లేదంటే మనం అంటే గిట్టని వాళ్ళు కొన్ని దుష్ట ప్రయోగాలు చేసి మన ఆత్మను కట్టుబడి చేసి మన సమాధుల దగ్గరికి వెళ్ళి కొన్ని ప్రయోగాలు చేసి మళ్ళీ మనం పుట్టకుండా చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ సందర్భంలో వీళ్ళు దెయ్యాలుగా మారుతారు. వీళ్ళు ఎలా కనిపిస్తారంటే ఒక విచిత్రమైన ఆకారంలో కనిపిస్తారు, వింత వింతగా కనిపిస్తారు, వింత జంతు రూపంలో. కానీ వీళ్ళు కేవలం చీకటి ప్రదేశంలోనే ఉంటారు, ఎక్కువగా అడవిలలో ఉంటారు, పాడుబడిన బంగాళల్లో ఉంటారు. వీళ్ళు కంటికి కనిపిస్తారు, కానీ వీళ్ళ రూపం తెల్లని ఆకారంలోనే ఉంటుంది. వీళ్ళు మనిషిని తాకగలుగుతారు, హాని చేయగలుగుతారు, మన కంటికి డైరెక్ట్గా కనిపిస్తారు కూడా. కానీ వీళ్ళు మనుషులు నివసించే ప్రదేశాలు ఎక్కువగా ఉండరు, కేవలం చీకటి ప్రదేశంలోనే ఎక్కువగా ఉంటారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కొన్ని డౌట్లు వస్తుంటాయి, చనిపోయిన ప్రతి ఒక్కరూ దెయ్యాలు ఆత్మలుగా మారుతారా అని. కేవలం ఈ సందర్భంలో చనిపోయిన వాళ్ళు మాత్రమే ఇట్లా మారుతారు, మిగతా వారు మారరు, వాళ్ళు యథావిధిగానే చనిపోతారు. మీకు ఇంకో డౌట్ కూడా వస్తుంది, మీకు మర్డర్లు చేసిన వాళ్ళు దెయ్యాలుగా మారుతారా అంటే దెయ్యాలుగా మారరండి. ఎందుకంటే ఆ మర్డర్ చేసేటప్పుడు ఆ వ్యక్తి తాము చనిపోతున్నామని వారికి ముందుగానే తెలుస్తుంది కాబట్టి వాళ్ళు పగ తీర్చుకోవడం కానీ ఇలాంటి పనులు చేయరు. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే చంపారో ఆ వ్యక్తి అంటే వాళ్ళకి భయం ఉంటుంది. ఆ భయం ఉన్నంతకాలం వాళ్ళు దెయ్యాలుగా మారడం కానీ పగ తీర్చుకోవడం కానీ చేయరు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.